మీరు ప్రాపర్టీస్ని కొనాలనుకున్నా లేదా మా ఛానల్ ద్వారా అడ్వర్టైజ్ చేసి సేల్ చేయాలనుకున్నా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇక్కడ కనిపించే నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి.
For more updates follow us on Instagram Mahogany Advertising.
ఇప్పుడు మనం చూస్తున్నది ఒక ఇండిపెండెంట్ హౌస్ అండి. ఇది మనకి చెంగిచెర్లలో సేల్కి వచ్చింది. హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్ వెస్ట్ ఫేస్లో ఉంటుంది. ఇక్కడ మనకు టూ హౌసెస్ అవైలబుల్ ఉన్నాయండి ఫర్ సేల్కి. రెండు కూడా టూ బిహెచ్కే హౌసెసే. మనకి ప్లానింగ్ వచ్చేసి ఎంటర్ అవ్వడంతోనే పార్కింగ్ ఏరియా వచ్చింది. ఒక చిన్న కార్ పార్క్ చేసుకోవచ్చు. ప్లస్ లోపల స్పేషియస్ హాల్ ఉంటుంది అండ్ దాంట్లోనే డైనింగ్ పార్ట్ వచ్చింది అండ్ పూజా ఏరియా చిన్న సెటప్ ఉంటుంది and kitchen, two bedrooms with bathroom. ఇది టోటల్గా హౌస్ ప్లాన్. అండ్ మనకి బయట స్టెప్స్ కింద కూడా ఒక బాత్రూమ్ వచ్చింది. సరౌండెడ్ కూడా మంచి డెవలప్ అయిన ఏరియా, అన్ని హౌసెస్ ఉన్నాయి అండర్ బోడుప్పల్ మున్సిపాలిటీ. ఇది ప్రైస్ వచ్చేసి సిక్స్టీ ఫైవ్ ల్యాక్స్ అండి. స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. ఆల్ బ్యాంక్స్ లోన్ కూడా ఎలిజిబుల్ ఉంటుంది. మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూసి ఫోన్ చేయండి.
మీరు చూస్తున్న ఈ ప్రాపర్టీస్ని కొనాలన్నా లేదా మా ఛానల్ ద్వారా అడ్వర్టైజ్ చేయాలన్నా ఈ నెంబర్కి కాల్ చేయండి.
For more updates follow us on Instagram Mahogany Advertising.